Hi friends, welcome to my channel. తిరుపతి నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్న రామరాజు, వల్లి చంప పగలగొట్టి నిజాన్ని బయటపెట్టిన వేదవతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వల్లి అయితే తను తప్పించుకోవడానికి తిరుపతినైతే అడ్డు పెట్టుకుంటుంది. ఇక తిరుపతిని నగలు తీసుకువెళ్ళి రామరాజుకి ఇచ్చి ఆ నగల్ని తనే దాచిపెట్టానని చెప్పమని అంటుంది. అప్పుడు అది విని ఇక తిరుపతి అయితే అలాగే చెప్తాను అని ఒప్పేసుకుంటాడు. తర్వాత నగలు తీసుకొని తిరుపతి రామరాజు దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక వెళ్ళి ఇదిగో బావా నగలు అని అంటూ ఉంటాడు రామరాజుతో. ఏ నగలరా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. ఏ నగల గురించి అయితే మన రెండు రాజ్యాల సరిహద్దులో గొడవ జరిగిందో ఆ నగలే బావా, ప్రేమ నగలు అని అంటూ ఉంటాడు. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే రామరాజు ప్రేమ నగల అని అంటూ ఉంటాడు. అవును బావా, ప్రేమ నగలే, ప్రేమ నగలు ఇవిగో నేనే దాచిపెట్టాను అని చెప్తూ ఉంటాడు తిరుపతి. ఏంట్రా అసలేంటి నాటకం? నువ్వు ప్రేమ నగలు దాచిపెట్టి గిల్ట్ నగలు ఆ ఇంట్లో ఇవ్వడమేంటి? అసలు ఎందుకు చేసావు? మరి ఈ నిజాన్ని ఆ రోజే నువ్వు ఎందుకు బయట పెట్టలేదు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక ఆ మాట విని ఏం చెప్పాలో అర్థం కాక తిరుపతి తడబడిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక తిరుపతి, అవును బావా, అంటే పాపం ప్రేమ ఏదైనా పండగ వచ్చినా సందర్భం వచ్చినా తను నగలు వేసుకోలేదు కదా, అందుకనే నగలు ఇచ్చేస్తే ప్రేమకి పుట్టింటి నగలు ఉండవేమో అని నేనే దాచిపెట్టాను, సందర్భం వచ్చినప్పుడు చెప్దామనుకొని మర్చిపోయాను అని అంటూ ఉంటాడు తిరుపతి. ఆ మాట విని రామరాజుకి, ఇరే నిజం చెప్పు, నువ్వు చెప్పే సమాధానానికి ఈ నగలకి అసలు ఎటువంటి పొంతన లేదో, ఈ నగలు నీకెక్కడి నుంచి వచ్చాయి అని అడుగుతూ ఉంటాడు. అసలు నేను ఇవ్వడమే గిల్ట నగలు ఇచ్చాను బావా, ఆ రోజు నగలు కొట్టేశావని నీ మీద అన్ని నిందలు వేశారు కదా, అసలు వాళ్ళు కనిపెడతారో లేదో అనుకున్నాను, కానీ వాళ్ళు కనిపెట్టలేదు అని అంటూ ఉంటాడు తిరుపతి. తరువాత ఈ నగల విషయం నీకు చెప్తే ఎక్కడ నువ్వు నన్ను కొడతావా అని భయంతో ఈ నగల్ని నా దగ్గరే దాచిపెట్టాను అని చెప్తూ ఉంటాడు. మరి ఈ నగల్ని నువ్వే దాచిపెట్టినప్పుడు నిన్నెందుకు చెప్పలేదు మావయ్య, ఇప్పుడెందుకు చెప్తున్నావు అని ధీరజ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక వల్లి అయితే ఇప్పుడు వీళ్ళకి అనుమానం మొదలయ్యింది. గట్టిగా అడిగితే తిరుపతి బాబాయ్ నిజం చెప్పేస్తాడు, నా పరిస్థితి ఏంట్రా భగవంతుడా, స్వామి నువ్వే నన్ను కాపాడాలి అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే రామరాజు, రే అంత గొడవ జరిగి వాళ్ళు నన్ను అవమానిస్తూ ఉన్నా ఈ నిజాన్ని నువ్వు బయట పెట్టలేదు కదా, నాకు తెలియకుండా ప్రేమ నగల్ని దాచేసి అక్కడ గిల్ట్ నగలు ఇచ్చి నన్ను అవమానపరిచేలా చేశావు, అందుకని నిన్ను ఇంట్లో నుంచి నేను పంపించేస్తున్నాను, పో నీ ఇంటికి నువ్వు పో, ఇక్కడ నువ్వు ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటే, లేదు బావా, నా ప్రాణం పోయినా సరే నేను మా ఇంటికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను బావా అని అంటూ ఉంటాడు తిరుపతి అయితే. ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది కదా, లైట్ తీసుకో బావా, ఇప్పుడు నగలు ఇచ్చేస్తాను, బంగారపు నగలు అని అంటూ ఉంటాడు తిరుపతి. అప్పుడే రామరాజు తిరుపతి చంప పగలగొడతాడు. ఇక తిరుపతి చంప పగలగొట్టి, నీకు ఆటలుగా ఉందా వాళ్ళు అనే మాటలు, వాళ్ళు ఎన్నెన్ని మాటలు అని అవమానిస్తున్నారు నాకు తెలుసు. వాళ్ళు ఎన్నిసార్లైనా సరే నన్ను అలాగే నుంచోబెట్టి ఏ తప్పు చేయకుండానే వేరే వాళ్ళు చేసిన తప్పుల వల్ల నడి రోడ్డు మీద నేను వాళ్ళ చేత తిట్లు తినాల్సి వస్తుంది, ఇది నీకు కూడా తెలుసు కదా అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక రామరాజు అన్న మాటలకి తిరుపతి అయితే అంటూ ఉంటాడు, లేదు బావా, ఇక మీద ఇలాంటివేవి కూడా జరగకుండా చూసుకుంటాను అని చెప్తూ ఉంటే, లేదురా, ఈరోజు నువ్వు నాకు తెలియకుండా చాలా పెద్ద తప్పు చేశావు, అందుకే నిన్ను ఇక్కడి నుంచి పంపించేస్తున్నాను, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటూ ఉంటే, ఇంతలో ప్రేమ నర్మదతో ఇలా అంటూ ఉంటుంది, అక్క ఈ వల్లి చేసిన పనికి బాబాయ్ బలైపోతున్నాడక్క, ఇక ఈ వల్లి చాలా తెలివిగా తప్పించుకోవాలని చూస్తుంది, వెంటనే ఈ విషయాన్ని మావయ్య గారికి చెప్దాము అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక నర్మద అన్న మాటలకి వల్లి అయితే ఇలా అంటూ ఉంటుంది, వీళ్ళిద్దరూ గుసగుసలాడుకుంటున్నారేంటి, ఒకవేళ నిజాన్ని బయట చెప్పేయాలని అనుకుంటున్నారా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. ఇంతలో ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా నిజం చెప్పడానికైతే వెళ్తూ ఉంటారు. ఇక వేదవతి అయితే, రే నిజం చెప్పు, ఈ నగలు నీకెక్కడివి అని వేదవతి నిలదీస్తూ ఉంటుంది తిరుపతిని. అదేంటక్క, నేనే దాచిపెట్టానని చెప్పాను కదా, మళ్ళీ ఈ నగలు ఎక్కడివి అని ఎందుకు అడుగుతున్నావు అని అంటూ ఉంటాడు తిరుపతి. రే, ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఇలా జరగలేదు, మన ఇంట్లో ఒక రూపాయి డబ్బు కానీ ఒక నగ కానీ ఎప్పుడు కూడా పోలేదు, అలాంటిది ఈరోజు నువ్వు ఈ నగల్ని తీసుకువచ్చి ఇవి నా దగ్గరే ఉన్నాయంటే నేను ఎలా నమ్ముతాననుకుంటున్నావురా? అంత పెద్ద గొడవ జరిగినా సరే ఏమీ సంబంధం లేనట్టు నువ్వు ఎలాగున్నావో నాకైతే అర్థం కావడం లేదు. ఆ రోజు మాట్లాడని నోరు ఈ రోజు మాట్లాడుతుంది, ఆ రోజు కనిపించని నగలు ఈ రోజు కనిపిస్తున్నాయి, ఈ మధ్యలో ఏం జరిగింది నిజం చెప్పు, చెప్తావా లేదా అని గట్టిగా నిలదీస్తుంది. అలా గట్టిగా నిలదీయడంతో అప్పుడే ఇక తిరుపతి అయితే తడబడుతూ ఉంటాడు. రే, మేమంటే నీకు ప్రాణం, మా కోసం నువ్వు అమ్మని అక్కని అన్నయ్యని కూడా వదిలేసి వచ్చేసావు, మరి అలాంటప్పుడు నా మీద నీకు ఎంత ప్రేముందో చెప్పు. నువ్వు ఒకవేళ నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే, నువ్వు నిజం చెప్పాల్సిందే అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక ఆ మాటలకి వల్లి అయితే ఇంతలా బెదిరించి అడిగితే తిరుపతి బాబాయ్ నిజం చెప్పకుండా ఎందుకుంటాడు, ఖచ్చితంగా చెప్తాడు అని అనుకుంటూ ఉంటుంది వల్లి. చెప్తానక్క, నీ మీద కూడా ఒట్టేసి నేనెందుకు అబద్ధం చెప్తాను, ఇవి వల్లి ఇచ్చిన నగలే అని అంటూ ఉంటాడు తిరుపతి. అప్పుడే ఒక్కసారి చందు అయితే షాక్ అయిపోతూ, ఏంటి మావయ్య చెప్పేది, ఇవి వల్లి ఇచ్చిన నగలు ఎలా అవుతాయి అని అంటూ ఉంటాడు.
అప్పుడే ఇక తిరుపతి అయితే ఎందుకో సడన్గా నగలు తీసుకొచ్చింది, నా చేతిలో పెట్టి మీరే ఎలాగైనా సరే మావయ్య గారికి ఈ నగల్ని చూపించండి, తరువాత వాటిని నేను లాకర్లో పెడతాను అని చెప్పింది. సర్లే అని నేను కూడా తను బాధపడుతుందేమని భయంతో వెంటనే ఇలా వచ్చాను అని అంటూ ఉంటాడు తిరుపతి. అప్పుడే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది వేదవతి. వల్లి ఇట్రా అని గట్టిగా పిలుస్తుంది. ఇక వల్లి అయితే వస్తుంది. చెప్పండి అత్తయ్య గారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక వేదవతి అయితే వల్లి చంప పగలగొట్టి ఈ నగలు తిరుపతికి ఇచ్చింది నువ్వేనా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి అయితే అది అది అత్తయ్య గారు అది అని తడబడుతూ ఉంటుంది. వల్లి అయితే అలా తడబడుతున్నా వల్లి దగ్గరికి వచ్చి నిలదీస్తూ ఉంటాడు చందు. ప్రేమ నగలు నీ దగ్గరికి ఎలా వచ్చాయి, ప్రేమ నగల్ని ఎవరు నీకిచ్చారు అని అడుగుతూ ఉంటాడు చందు. అప్పుడే ఇక వల్లి అయితే ప్రేమే నాకిచ్చి ఈ నగలు నేనే కొట్టేశాను ఆ రోజు, కానీ ఇప్పుడు నా మీద నింద రాకుండా చెయ్యని నన్ను హెల్ప్ అడిగింది, అందుకనే తనకి నేను హెల్ప్ చేద్దామని అనుకుంటున్నానని చివరికి ప్రేమ మీద నిందని నెట్టేస్తుంది వల్లి. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి నర్మదా షాక్ అయిపోతూ ఉంటుంది. చూసావక్క, నువ్వు దాన్ని చూసి జాలి పడతావు, అది మాత్రం ఎటువంటి జాలి గుణం లేకుండా ఎలాగ నా మీదకి ఆ నింద వేసేసిందో అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక నర్మద అయితే నీ మీద జాలిపడి చాలా పెద్ద తప్పు చేశామక్క, నీ మీద జాలిపడి ఉండవలసింది కాదు అని అంటూ ఉంటుంది నర్మద. నువ్వు ఇలాంటిది ఏదో రిపీట్ చేస్తావని నాకు ఎప్పుడూ అర్థమయ్యి వీడియో తీసి ఉంచాను అని తను నగలు తవ్వేటప్పుడు వీడియో అయితే తీస్తుంది నర్మద. ఇక ఆ వీడియోని రామరాజుకి చూపిస్తుంది. మావయ్య గారు, అసలు దొంగ వల్లి అక్కే, వల్లి అక్కే ఆ నగల్ని మట్టిలో పాతిపెట్టింది. మేము మా ఫ్రెండ్ని తీసుకువచ్చి మంత్రించిన పూజని చేయించేసరికి నగలు ఆకులైపోతాయి అనేసరికి తను దాచిపెట్టిన నగల్ని తవ్వి తను ఎలా మాట్లాడుతుందో చూడండి అని వీడియోని చూపిస్తుంది. అప్పుడే రామరాజు ఆ వీడియో చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక షాక్ అయిపోతూ వేదవతి, నువ్వు వల్లిని కొట్టడంలో తప్పేమీ లేదు, వల్లి ఈరోజు మన ఇద్దరి కోడళ్ళ మీద నింద వేసింది, నేనే ప్రాణంగా బ్రతుకుతున్నా, నా బామర్ది మీద కూడా నింద వేసింది, ఎందుకు చేసావు ఇదంతా, అసలు ప్రేమ నగలు నువ్వు తీయాల్సిన అవసరం ఏంటి అని అడుగుతూ ఉంటాడు చందు. అప్పుడే ఇక అంటూ ఉంటుంది నర్మద, ఎందుకంటే తనవి గిల్టు నగలు కాబట్టి, ప్రేమవి బంగారపు నగలు కాబట్టి ఎప్పుడైనా మనం నగలు అడుగుతున్నామని ప్రేమ నగలు కొట్టేసింది. అసలు వల్లి కోటీశ్వరాలే కాదు అంటూ నర్మద జరిగిందంతా కూడా చెప్తుంది. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి రామరాజు కుప్పకూలిపోతాడు. చందు పెళ్లి విషయంలో ఇంత మోసం చేస్తారా అని చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.